మనిషి జీవన ప్రస్థానంలో నేర్చుకోవలసిన మూడు సోపానములుగా చెప్తారు. మొట్టమొదటి సోపానంలో ప్రయత్నపూర్వకంగా నువ్వు వేరొకరి సంతోషంలో పాలు పంచుకోవడం నేర్చుకో. కనీసం ఎవరింట్లోనో పెళ్లి జరిగింది, మనస్ఫూర్తిగా నువ్వు నీ ఇంట్లో పెళ్లి జరిగినంత సంతోషించు. అంతేగాని పెళ్లికి వెళ్ళి పేర్లు పద్దులు పెట్టడం, విమర్శ చేయడం, యా ఏమిటో ఇలా ఎంతమందిని చూడలేదండి. ఇప్పటికి వియ్యాలారు అలాగే పూసుకు తిరుగుతారు, మూడు రోజులు అవదు దెబ్బలాడుకుంటారు, వీడి ఆశీర్వచనం మొదలు. వాళ్ళ సంతోషంలో పాలు పంచుకో, నువ్వు రూపాయి ఇవ్వక్కర్లేదు, నువ్వు కూడా సంతోషించు చాలు. కనీసం అది నేర్చుకో. ఒకడు సంతోషంగా ఉండగానే వాడు ఎప్పుడు పాడవుతాడా అని ఆలోచించుకో. వాడు సంతోషంగా ఉంటే సంతోషంలో నువ్వు సంతోషంగా పాలు పంచుకో, అది మొదటి మెట్టు. ఎప్పుడూ అలాగే ఉండిపోకు. ఇంకొకటి సంతోషానికి నువ్వు కారణం కా, నీ వల్ల వాడు సంతోషించాలి. దానికి నువ్వేం పెద్ద ప్రకటనలు చెయ్యక్కర్లేదు. నువ్వు చేసిన ఒక పని వలన పది మంది సంతోషిస్తే పరమేశ్వరుడు నీకు ఆ రోజు ఇచ్చిన ఆయుర్దాయంలో సమాజము యొక్క హితము కొరకు నువ్వు ఒక రెండున్నర గంటలో, రెండు గంటలో, గంటన్నరో ఉపయోగిస్తే నీకు ఆయుర్దాయం ఇచ్చిన ఈశ్వరుడు సంతోషిస్తాడు. ఒక గంటన్నర సమాజ హితం కోసం నాలుగు మంచి మాటలు చెప్పు, ఆ పది మంది సంతోషానికి నువ్వు కారణం కా. అంతకన్నా నువ్వు ఇంకేం కోరుకోకూడదు. సమాజం నాకేమిచ్చిందని అడగక్కర్లేదు. నాకు ఈశ్వరుడు ఆయుర్దాయం ఇచ్చాడు, దానికోసం నేను ఒక గంటన్నర శ్రమపడి వాళ్ళకి మంచి మాట చెప్పాను చాలు, వాళ్ళ సంతోషానికి నేను కారణమయ్యాను. ఇంకొక పైమెట్టులో వేరొకరి దుఃఖమునకు మాత్రము నువ్వు ఎన్నడూ కారణం కావద్దు. నీ పేరు చెప్పి ఇంకొకడు ఏడవడానికి వీల్లేదు. ఆయన వల్ల ఏడ్చానండి అన్న మాట రావడానికి మాత్రం వీల్లేదు. అలా బ్రతుకు. ఈ మూడు మెట్లు క్రమంగా ఎక్కడ నీకు చేత కాకపోతే జీవితంలో ఎప్పటికీ సంస్కారం అన్న విషయంలో గొంగళి ఎక్కడి వేశావో అక్కడే ఉండిపోతావు. అందుకే ఎవ్వరూ వెళ్ళనప్పుడు వ్యాసుడు ఒక్కడే వెళ్ళాడు. నిజంగా మీరు ఆ ఘట్టం ఆదిపర్వంలో చదువుతుంటే నాకు ఒళ్ళు గగుర్పొడుస్తుంది. అబ్బా, ఎంత కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళాడు రా వ్యాసుడు, ఆయన్ని చూసి నేర్చుకోవాలి కదరా జీవితంలో అనిపిస్తుంది. అక్కడ కూడా అహంకారాలు టెక్కు పనికిరాదు. కష్టంలో పాలు పంచుకోవడానికి మనిషి ముందు ఉండాలి. అందుకే ఆ పిల్లల దగ్గరికి వెళ్ళాడు. ఆ కుంతీదేవి వంక చూశాడు. మీరు ఆలోచించండి, నా వాళ్ళన్న వాళ్ళెవ్వరూ లేనప్పుడు, బంధువులే చంపేయాలని అనుకుంటున్నప్పుడు, ఎలాగో అలా లక్క ఇంట్లోంచి బతికి బట్ట కట్టి ఒక మహర్షి యొక్క ఆశ్రమంలో ఒక చెట్టు కింద తల్లి ఐదుగురు పిల్లలతో నిలబడిపోయినప్పుడు వేదవ్యాసుడంతటి మహానుభావుడు వాళ్ళ కోసం నడిచొస్తే కుంతీదేవి ఎంత సంతోషపడిపోయి ఉంటుంది. నిజంగా భారతంలో నన్నయ్య గారు ఆంధ్రీకరించిన ఘట్టం చదువుతుంటే మనసున్నవాడైతే కన్నుల నీరు వస్తుంది. ఆ పిల్లల ఐదుగురు చేతులు జోడించి నమస్కరిస్తూ వ్యాసుడి వంక చూస్తే గుండె కదిలిపోయింది వ్యాసుడికి. మనవలు కదూ. వెళితే వాళ్ళు ఐదుగురు నమస్కారం చేస్తే, కోడలు కుంతి నమస్కారం చేస్తే వాళ్ళని ఓదారుస్తూ ఒక మాట అంటాడు. కొడుకు పల్కు విని కూడదు నాక దుర్మాతుడై కడగి మీకు నపకారము చేసి ధరిత్రి వెల్వడగ పంచే కడుపు అపమతిన్ ధృతరాష్ట్రుడు ఎయ్యెడల దుర్జనుల నేమరి నమ్మగబోలుని. అయ్యయ్యో, సాక్షాత్తు పెద్ద తండ్రి పెద్ద తండ్రి తన తమ్ముడి బిడ్డల్ని పరిచయం చేసేటప్పుడు నా బిడ్డడు అంటాడు. నాన్నకన్నా గొప్పది కదండి పెదనాన్నగారు అన్న మాట. కొబ్బరి చిప్పలో పోసుకు దాగినా ప్రాణం పోతుంది, మణిగడఖచితమైన పాత్రలో పోసుకు దాగినా ప్రాణం పోతుంది. వాడు పెద్ద తండ్రి అయితే ఏమిటి, మేనమామ అయితే ఏమిటి, ఇంకొకటైతే ఏమిటి, వాడి బుద్ధి దుర్మార్గపు బుద్ధి. వాడు ఏమీ కాకపోవచ్చు బంధుత్వంలో, కానీ వాడిది ఉదార బుద్ధి, వాడు సమాజహితుడు. సమాజమునకంతటికీ కూడా కావలసిన వాడెవరు అంటే వాడు. ఒకడు కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళి ఆదుకోవడం ఉన్నదే, ఒక మంచి మాట చెప్పడం ఉన్నదే, ఊరడించడం ఉన్నదే, అది గొప్ప. అది వ్యాసుడు చేస్తున్నాడు. అంటే మనిషిగా పుట్టినందుకు నువ్వు నేర్చుకోవలసిన కర్తవ్యం, కనీసం ఎక్కడైనా ఎవరైనా బాధలో ఉంటే దానికి నీకు బంధుత్వం ఉండవలసిన అవసరం లేదు. బంధుత్వం ఉన్నా పాడు చెయ్యవలసినటువంటి స్థితి నీ మనసులో అంకురిస్తే ఆ బంధుత్వానికి అర్థం లేదు. పెద్దరికం అన్న మాటకు అర్థం, ఎవరు కష్టంలో ఉండనివ్వండి, పరమ ప్రేమతో వెళ్ళి వాళ్ళని లాలించగలిగితే, అంతకన్నా ఊరడించగలిగితే, ఒక్క మంచి మాట చెప్పగలిగితే, ఇంకా అంతకన్నా ప్రపంచంలో పుణ్యకార్యం ఏముంటుందండి? భగవంతుడికి పట్టుకొచ్చి పూజలు చేయడం తప్పని నేను అనను, కానీ దీనులైనటువంటి వారు కనపట్టప్పుడు ఆగి ప్రేమతో వాళ్లకు రొట్టె చేతిలో పెట్టడం, ఓ మంచినీళ్ల సీసా ఇవ్వడం ఉందే, అది ఈశ్వర ప్రీతికి మరింత హేతువు. దానికి ఏ భేదములు అడ్డురో. మీరేమిటన్న దానితో భగవంతుడికి సంబంధం ఏం లేదు. మీరు ఆ మంచి పని చెయ్యడానికి ఏ విధమైనటువంటి అడ్డుగోడలు లేవన్న మాట మరొక్కసారి నేను మీతో నొక్కి ప్రస్తావన చేస్తున్నాను. ఇది వ్యాసుడి యొక్క ప్రతిపాదన. అందుకే తాను వెళ్ళాడు. మనుష్యుడిగా సాటి సమాజం పట్ల తాను ప్రవర్తించవలసిన విధానాన్ని సమాజానికి నేర్పాడు మహానుభావుడు. వ్యాసుడు ఒక్కడే కనపడతాడు వెళ్ళినవాడు. అందుకే ఆ పిల్లల్ని చూసి ఒక మాట అన్నాడు. అందున పిల్లల విషయంలో సాధారణంగా ఒక లక్షణం ఉంటుంది.
పిల్లవాడు పెంకితనంతో ఉండి తండ్రి చెప్పిన మాట, తల్లి చెప్పిన మాట, తాత చెప్పిన మాట వినకుండా ఏవో అల్లర్లు చేస్తున్నాడు అనుకోండి, అటువంటి పిల్లవాడిని బంధువులు దూరంగా పెట్టేస్తారు. తీసుకెళ్లి ఏ వసతి గృహంలోనో పెట్టి చదువుకోమంటారు, లేకపోతే వీడికి ఇక్కడ కాదు బంధుగృహంలో ఉండి చదువుకుంటే తెలిసి వస్తుందని ఏ స్నేహితుడింట్లోనో దూరంగా బంధువుల ఇంట్లోనో పెట్టేస్తారు. అలా పెట్టేటప్పుడు కూడా నిజానికి తల్లి మనసు, బంధువుల మనసు నిజమైన బంధువులైతే అంత తొందరగా అంగీకరించదు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు చిన్నతనంలో మూడు రూపాయలు కట్టవలసి వచ్చింది పాఠశాలకి పరీక్షకు వెళ్ళడానికి. మూడు రూపాయలు లేవు ఆయన దగ్గర. లేకపోతే తల్లిగారంది, ఇక్కడి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి మీ బావగారిని అడిగి మూడు రూపాయలు అప్పు తెచ్చుకుని నువ్వు స్కూలుకి కట్టవలసినటువంటి ఆ రుసుము చెల్లించమంది. ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్ళాడు ఆయన. వాళ్ళ బావగారు ఇవ్వలేదు, అది వేరు మాట అనుకోండి. ఆయన మళ్ళీ ఇంత దూరం నడిచి వచ్చాడు. నడిచి వచ్చి, అమ్మా బావగారు లేదన్నారమ్మా, అందుకని మూడు రూపాయలు తెచ్చుకోలేకపోయానమ్మా, చదువు మానేస్తానన్నారు. ఆ తల్లి తను కట్టుకోవడానికి ఒకే ఒక్క పట్టు చీర ఉంది ఆవిడికి. ఆ పట్టు చీర కుదవ పెట్టి మూడు రూపాయలు తెచ్చి కొడుక్కి డబ్బు కట్టి చదివించింది. తర్వాత కోట్లు సంపాదించిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ రాష్ట్రం కోసం, భారతదేశ స్వాతంత్ర్య సంగ్రామం కోసం అంతా ఖర్చు పెట్టేసి నిర్ధనుడై శరీరం విడిచిపెట్టేటప్పటికి ఒక్క రూపాయి లేకుండా దేశం కోసం ఖర్చు పెట్టాడు. ఆయన పేరు స్మరించకపోతే ఈ స్వాతంత్ర్య ఫలాలు అనుభవించడానికి మనకి ఎక్కడుంది హక్కు, ఎక్కడుంది అధికారం? కాబట్టి తల్లి తండ్రి బంధువులు అంటే సహజమైన ప్రేమ ఉంటుంది. కానీ పిల్లలు ఏదో చాలా పెంకితనంలో ఉంటే దూరంగా పంపిస్తారు. వ్యాసుడు ఎంత పెద్ద ప్రశ్న వేశాడంటే, మీరు ధర్మాత్ములు, మీరు పన పరమ వినయశీలురు, ఎంత వినయంగా ఉంటారో. భీష్ముడు కనపడితే ఒదిగి ఒదిగి నమస్కారాలు చేస్తారు, ధృతరాష్ట్రుడు కనపడితే పెద తండ్రి అని ఒదిగి ఒదిగి నమస్కారాలు చేస్తాడు. ఇంత కష్టపెట్టిన దుర్యోధనాదులందరూ మడిసిపోయిన తరువాత కూడా మహానుభావుడు ధర్మరాజు గారు ధృతరాష్ట్రుణ్ణి ఎంత జాగ్రత్తగా చూశాడంటే, ధృతరాష్ట్రుడు ఎన్ని దానాలు ధర్మాలు చేసినా పెదతండ్రికి మనస్సుకి గాయపడకుండా, ఎప్పుడూ దుర్యోధనాదుల ప్రస్తావన రాకుండా పెదతండ్రి పరమప్రశాంతంగా బ్రతకడానికి ఏర్పాట్లు చేశాడు. రోజూ వచ్చి కూర్చుని పెదతండ్రితో మాట్లాడేవాడు. అది ధర్మాత్ములైనటువంటి వారి బుద్ధి. అంత వినయంగా బ్రతుకుతున్నారే చిన్న పిల్లలే. అందున పిల్లలు ఓ శ్లోకం చెప్పారనుకోండి మురిసిపోతాం. నేను వంద శ్లోకాలు చెప్పినా మీరు మురిసిపోరు. ఆ పిల్లలు అంత వినయశీలురు, విద్యావంతులు, ధర్మాత్ములు, అంత గౌరవంగా బ్రతుకుతున్న వాళ్ళు మిమ్మల్ని ఇంత దూరం పంపించి కాల్చేద్దామని ఎలా అనిపించిందయ్యా మీ పెద్ద తండ్రికి?
అంటే రాక్షసత్వానికి పరాకాష్ట ఎక్కడుంటుందో ప్రస్తావన చేస్తున్నాడు వ్యాసుడు. అలా బ్రతకకు. అటువంటి బ్రతుకు కన్నా దారుణమైన బ్రతుకు ఇంకొకటి లేదు. లేచిన దగ్గర నుంచి ఎవడికి ఎలా అపకారం చేద్దామన్న మూర్ఖత్వాన్ని అలవాటు చేసుకోకు. నా వలన నలుగురికి ఉపకారం జరుగుతుందని ఆలోచించడం నేర్చుకో అని ఆయన ఒక మాట అన్నాడు. ఇది శాలిహోత్రుని యొక్క తపప్రభావము చేత ఏర్పడినటువంటి సరస్సు. ఈ సరస్సుకి ఒక లక్షణం ఉంది, నీరు శక్తిని లాక్కుంటుంది తొందరగా. అందుకే కదూ తీర్థయాత్ర అంటారు. ఒకానొకప్పుడు మహానుభావులైనటువంటి మహర్షులు తమ తపోనియమములనన్నిటినీ కూడా ఫలితములను ఏ ఏ తీర్థముల యందు నిక్షేపించారో అక్కడికెళ్ళి తపస్సు, అక్కడికెళ్ళి స్నానం చేస్తే యజ్ఞయాగాదులు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి అంగిరసాదులు వాళ్ళ తపస్సును అందులో నిక్షేపించారు. నీరు ఆ తపశ్శక్తిని పుచ్చుకుంటుంది. శాలిహోత్రుని యొక్క తపశ్శక్తి వలన ఏర్పడినటువంటి తటాకం ఈ తటాకం. దీనికి ఒక లక్షణం ఉంది, ఇందులో స్నానం చేస్తే ఆకలి దప్పికలు ఉండవు. ఇప్పుడు ఆ పిల్లలకి అన్నం ఏది? ఆ పిల్లలకి దాహం వేస్తే నీళ్ళు ఇచ్చేవాడెవరు? ఆ తల్లికున్న పెద్ద సమస్య ఏమిటో తెలుసా? ఐదుగురిని వెంట పెట్టుకుని ఆ తల్లి బయటికి వెళ్ళింది అనుకోండి, వాళ్ళ బలం వాళ్ళ తేజస్సు చూసి ఎవరైనా గుర్తుపట్టేస్తారు, కుంతీదేవి ఐదుగురు అని. మళ్ళీ మొదలవుతుందా వేట? అలాగనా పిల్లలకి అన్నం పెట్టుకోవడానికి ఎక్కడికి వెడుతుంది? ఇది గమనించాడు వ్యాసుడు. అది గమనించలేని జీవితం ఏమి జీవితం అండి? నా చిన్నతనం వరకు కూడా ఒక గొప్ప సంప్రదాయం ఉండేదండి. ఎవరింట్లోనైనా ఇంటి యజమానురాలు ఒంట్లో బాగుండక కొంచెం జ్వరంగా ఉందంటే పక్కింటి వాళ్ళు వంట చేసి పంపించేవారు. నాకు బాగా తెలుసు. మా చిన్నతనంలో మా అమ్మగారికి ఎప్పుడైనా ఒంట్లో నలత చేస్తే మా పక్కింటి వాళ్ళు వంట చేసి పట్టుకొచ్చి ఇచ్చేసేవారు. మీరు ఇవాళ వంట చేయకండి, ఇవాళ వంట మేము పంపిస్తామని చెప్పి పక్కింటి నుంచి మీ ఆంటీలు అంకుళ్ళు అప్పుడు మాకు తెలియవు, అత్తయ్యనో లేకపోతే పెద్దమ్మ అనో పిలిచేవాళ్ళం. వాళ్ళు అన్నం పెట్టి కంచాలు కడిగి వెళ్ళిపోయేవారు. నిజంగా ఒకరికి ఒకరు ఉన్నారు అని ఒక ఊరటతో బ్రతికేవాళ్ళు, అంత ప్రేమగా ఉండేవారు. ఇంటి యజమానికి కష్టం వస్తే పక్క వాళ్ళు తీసుకెళ్లి వైద్యశాలలో చేర్చి, ఏం బెంగ పెట్టుకోకండి, పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు అని చెప్పి, ఒరే వచ్చేస్తాడు రా మీ నాన్న అని ఎంత ఊరట వాక్యాలు పలికేవారు. ఓ పిల్లవాడు పేదవాడు ఉన్నాడు, వాడు పాపం బాగా చదువుకుంటున్నాడు, కానీ వాడికి ఇంకా వృద్ధిలోకి వస్తాడనుకుంటే ఇంటికి తీసుకెళ్లి పాఠాలు చెప్పి వృద్ధిలోకి తెచ్చిన ఉపాధ్యాయులు ఉన్నారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు స్వీయ చరిత్రలో రాసుకున్నాడు, సుందర శివయ్య అని చెప్పి ఒక మాస్టారు ఆయన్ని ఇంటికి తీసుకెళ్లి పాఠాలు చెప్పి బ్యారిస్టర్ అవడానికి కారణమయ్యారు.
లేరు సమాజంలో. ఒకరికొకరు ఊరటగా నిలబడేవారు పూర్వం. మన దౌర్భాగ్యం ఏమిటంటే ఇవాళ సమాజంలో ఈ సంకుచితత్వాలన్నీ వచ్చాయి తప్ప పూర్వం ఇలా లేదు సమాజం. వ్యాసుడు అటువంటి సమాజాన్ని ఆకాంక్షించాడు. ఈ పిల్లలకు అన్నం ఎక్కడిది అది ఆలోచించాడు ముందు. అందుకని ఈ మాట చెప్పాడు, ఇది శాలిహోత్రుని యొక్క తపప్రభావం వల్ల వచ్చిన సరోవరం, ఇందులో స్నానం చేస్తే ఆకలి దప్పులు ఆకలి దప్పులు ఉండవు, కాబట్టి మీరు స్నానం చేయండి. వ్యాసుడంతటి వాడు ఇంత చిన్న విషయాలు పట్టించుకోవాలా అంటే పట్టించుకున్నాడు కాబట్టే వ్యాసుడి గురించి ఇప్పటికీ ప్రసంగాలు చేస్తున్నాం. వ్యాసుడి పేరెత్తితే రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం కాదు. ఆయన నుండి జీవితంలో ఎలా బ్రతకాలో నేర్చుకుంటున్నాం. ఇవి చాలా చిన్న విషయాలుగా కనపడచ్చు, కానీ ఒక మనిషి మనిషిగా బ్రతకడానికి ఆదర్శాలు. కాబట్టి మీరు ఎందుకు బెంగ పెట్టుకుంటారు? ఏమి బెంగ పెట్టుకోకండి, మీరు తప్పకుండా వృద్ధిలోకి వస్తారు అని చెప్తే పిల్లలు కదు పాపం, వాళ్ళు ఎంతో సంతోషపడిపోయారు. తాతగారు వచ్చారు, మంచి మాటలు చెప్పారు, ఆనందపడిపోయారు వాళ్ళు. కానీ అంత తేలికగా మనసు ఊరడిల్లడానికి అవకాశం లేనిది ఎవరక్కడ? కుంతీదేవి. వెళ్ళిపోతాడు వ్యాసుడు. తర్వాత ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ తినాలి, ఎన్నాళ్ళు ఇలా దిక్కులేని జీవితం గడపాలి? రాజ్యానికంతటికీ వారసుడు ధర్మరాజు. అసలు అక్కడికి వెళ్ళడం ఎలా కుదురుతుంది? ఇస్తారా రాజ్యం? తన బిడ్డలు ఇలా ఎలా బ్రతకాలి? ఆఖరికి భిక్షాటన చేసి జీవించాలా? ఎవరు మార్గం చెప్తారు? వచ్చిన వాడెవరు? సాక్షాత్తు పాండురాజుకి తండ్రి. కాబట్టి ఆయన ఏమవుతాడు? మామగారు అవుతాడు. ఒక కోడలి జీవితంలో అందరికన్నా ఎక్కువ ఎవరు అంటే మామగారు. ఎందుకో తెలుసా? ఎక్కడో పుట్టిన పిల్ల, ఏ తల్లిదండ్రులో కన్నారు, ఎంతో అల్లారముద్దుగా పెంచుకున్నారు. నా కొడుకుని చూసి పిల్లనివ్వడం కన్నా నా పెద్దరికాన్ని చూసి నా ఇంటికి కోడలిగా పంపించారు. ఆయన కొడుకు తప్పు చేస్తే ఆయన మందలించడా? ఆయన గుండెల్లో పెట్టుకు చూసుకోడా? తండ్రి కన్నా జాగ్రత్తగా చూసుకుంటాడని నన్ను నమ్మి నా ఇంటికి కోడలుగా పంపించారు. నా కోడలు సుఖపడిందో లేదో చూసుకోవలసిన కర్తవ్యం నాకు లేదా? నా కోడలు దుఃఖపడితే అంతకన్నా ఎక్కువ దుఃఖం నాకు జీవితంలో ఇంకేమైనా ఉంటుందా? నా కోడలు దుఃఖానికి నేను దుఃఖపడితే ఆనాడు నేను మామగారిని. వ్యాసుడు ఎంత మహాత్ముడైనా ఒక మామగారు. కోడలు కుంతీదేవి కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఏ మాట మాట్లాడడానికి లేక ఇన్ని కష్టాలు ఏమని మాట్లాడుతుంది? రెండు చేతులు జోడించి నిలబడితే వ్యాసుడి నోటి వెంట ఏది వచ్చిందో అదే ఆశీర్వచనం, అదే జరగబోయే వాక్కు. ఆయన ఒక మాట చెప్పాడు, ఏమమ్మా అలా కన్నుల నీరు పెట్టుకుని నించున్నావు కుంతి, బంధువులందరూ విడిచిపెట్టారని బెంగ పెట్టుకున్నావా? పిల్లలు చిన్నవాళ్ళు ఏమైపోతారని బాధపడుతున్నావా? బెంగ పెట్టుకోకమ్మా. చాలా కొద్ది కాలంలోనే మళ్ళీ బంధువులందరూ నీ బిడ్డల చుట్టూ చేరుతారమ్మా. అఖండ భూమండలానికి సార్వభౌముడై ధర్మరాజు సింహాసనం మీద కూర్చుని పరిపాలన చేస్తాడమ్మా. వ్యాసుడు చెప్పిన మాటకి తిరిగి ఉంటుందా? అది ఒక కోడల్ని మామగారు ఊరడించవలసినటువంటి మాట. అంతేగాని అక్కర్లేని విషయాలన్నీ తీసుకొచ్చి నా కొడుకు కర్మ, నిన్ను కట్టుకున్న దగ్గర నుంచే ఇలా వచ్చింది అని కూడా అనొచ్చు వ్యాసుడు. అది పెద్దరికం. ఒక కష్టం వచ్చినప్పుడు కోడలి దగ్గర మామగారు ఎలా నిలబడాలో అలా నిలబడ్డాడు. వ్యాసుణ్ణి చూసి నేర్చుకోవాలి సమాజం ఇవాళ. నేను మన్నింపబడదనుగాక. సమాజం అంటే నేను ఎవ్వరినీ తక్కువ చేయాలన్నది నా ఉద్దేశ్యం కాదు. కాబట్టి అంతటి మహానుభావుడు కాబట్టి ఊరడింపు మాటలు మాట్లాడి వాళ్ళకి మార్గనిర్దేశనం చేశాడు అని ఊరడించి వెళ్ళిపోవడం కాదు. మీరిక్కడి నుంచి ఏకచక్రపురం వెళ్ళండి, క్షత్రియులు కదూ, యజ్ఞోపవీతం ఉంటుంది. ఒక మాట చెప్పాడు, భిక్షాటన చేసి బ్రాహ్మణులతో కలిసి బ్రతకండి, బ్రాహ్మణాగ్రహారంలో ఉండండి. ఎందుకని? మనిషికి ఎన్ని కష్టాలు రానివ్వండి, తట్టుకు నిలబడగలిగిన నాడే మనిషి. చచ్చిపోవడానికి మనిషి ఎందుకండి? మనిషి అయి ఉండక్కర్లేదు చచ్చిపోవడానికి. కష్టం వస్తే చచ్చిపోవడానికి ఏ జన్మైనా చాలు. ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకు నిలబడితేనే మనిషి, వాడు కీర్తివంతుడు, వాడి జీవితం ఆదర్శవంతం అవుతుంది. కాబట్టి మీరు ఏకచక్రపురానికి వెళ్ళండి, అక్కడ ఉండండి. మళ్ళీ మీకు మార్గదర్శనం చేయవలసిన సమయం వస్తుంది, అప్పుడు నేను వస్తాను, వచ్చి నేను మీకు చెప్తా ఏం చెయ్యాలో. ఆ మాట చాలా.